హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మేమందరం అక్క వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో అక్క వాళ్ళ ఊర్లో తిరణాలని, అక్కడికే వెళ్తున్నాము. పెద్దోడు వాళ్ళ డాడీ కూడా రాలేదు, ఇంకా మేమైతే బయలుదేరామన్నమాట. ఇంకా వాళ్ళు ఊరు నుంచి అటే డైరెక్ట్గా అయితే ఇంకా అక్క వాళ్ళ ఊరికి వచ్చేస్తారనమాట. దగ్గరే కదా అనేసి ఈవినింగ్ టైంలో అయితే బయలుదేరామన్నమాట. 4:20కి అయితే ఊరు నుంచి బయలుదేరాము. తడ అనేది దాటేసింది అనమాట. తడ దాటిన 2 to 3 మినిట్స్కి శ్రీ సిటీ రోడ్ అనేది వస్తుంది అనమాట. చాలా మందికి తెలుసు కదా శ్రీ సిటీ ఎంత ఫేమస్ ఇక్కడ. ఇక్కడైతే ఇదే ఈ రోడ్డే అనమాట శ్రీ సిటీ రోడ్డు. ఈ లోపలికి వెళ్తే చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. 200 పైన ఉన్నాయన్నమాట కంపెనీస్. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అంటే నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. ఎవరికైనా జాబ్ లేదు అనుకుంటే అప్పుడు బాధపడొద్దండి, ఇక్కడికి వచ్చి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది. అక్క వాళ్ళ ఊరికి అయితే వచ్చి దిగేసామన్నమాట. ఇంకా అక్కకి పట్టలేని ఆనందం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంకా అంటే చాలా ఇయర్స్ తర్వాత అయితే ఊరికి వెళ్ళాం కదా అందరు కలిసి, ఇంకా చాలా ఆనందంగా అయితే ఉన్నారనమాట. ఇదే అనమాట అక్క వాళ్ళ ఇల్లు. చాలా అంటే చాలా బాగుంది. అంటే అప్పటికి 7 ఇయర్స్ పైన అవుతుందని చెప్పాను కదా, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఇంకా అంత బాగా సెట్ చేసేస్తున్నారు. కొంతమంది బంధువులు కూడా వచ్చి ఉన్నారు. వచ్చాం కదా, ఇంకా వచ్చి కూర్చున్నాం అనమాట. కూర్చున్న తర్వాత కాసేపు ఆగి టీ కూడా తాగాము. టీ తాగేసి కాసేపు అలా మాట్లాడుకొని, ఇంకా నాకైతే వాడు చిన్నోడు ఉన్నాడు కదా, వాడిని పెట్టుకోవడానికి నాకు సరిపోయింది, ఎవరి దగ్గరికి పోలేదు. ఇంకా జనాలను చూసి ఏడుస్తూ కూడా ఉన్నాడు అనమాట. కాసేపు బయటే కూర్చొని ఉన్నానన్నమాట. తర్వాత చిన్నోడైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నేను లోపలికైతే తెచ్చి నిద్ర వచ్చిందేమో అనేసి నిద్రపోస్తూ ఉంటే ఇంకా నిద్రపోలేదు, ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అలా కాసేపు ఆడిపిస్తూ ఉన్నాను అనమాట.
బూచి. మళ్ళీ మళ్ళీ మళ్ళీ. బుచ్చాను బుచ్చాను. బూచి బూచి. నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? వచ్చారా ఇప్పుడే? అక్క అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఇటు గుడి దగ్గరికి వెళ్ళినట్టు.
ఇది నైట్ టైము. ఇంకా చిన్నోడిని నిద్రపుచ్చేసి అలా అక్క వదిన వాళ్ళతో సరదాగా అయితే తిరణాలు చూడడానికి అయితే వచ్చాము. నాకైతే ఇలా అందరితో కలిసి రావడం అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు కూడా కాలేదు, కొంచెం కాసేపు కూడా సంతోషం కూడా ఉండడానికి లేదండి. అంత లోపలే చిన్నోడు లేచేశాడు, ఇంకా ఏడుస్తున్నాడు అనేసి ఫోన్ అయితే చేశారనమాట. నేను ఇంకా వచ్చేసాను ఇంటికి. వాళ్ళైతే ఇంకా టెంపుల్ ఇంకా అవంతా కొంచెం చూసుకొని అయితే వచ్చారనమాట.
చెప్పలా, నేను చెప్తున్నా.
అజయ్ కచ్చయ్.
హ్యాపీ బర్త్డే చెప్పు అక్క. Happy birthday.
కాదు, అయిపోయిందే.
అయిపోతే నిన్న కదా, నిన్న కదా, ఈ రోజు పుట్టింది మళ్ళా.
కూర్చో, మాట్లాడండి ఇద్దరు.
నిద్రపోతుంది అది, నిద్ర.
పెద్దోడు వాళ్ళ డాడీ 10:30కి అయితే వచ్చారు. ఇంకా డిన్నరు ఇంకా పెద్దోడికి అన్నం తినిపించేసి కాసేపు అయితే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు నిద్రపోవట్లేదు, సరే నిద్రపోలేదు కదా అనేసి మేము ఇంకా గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అలా దర్శనం చేసుకొని ఇంకా అలా తిరిగి వద్దామనేసి ఇంకా అందరూ అదే అమ్మ నాన్న అక్క ఇంకా అందరూ బయలుదేరాము. ఇప్పుడు టైం అయితే 12:30 అనమాట. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా అలా చూసుకుంటూ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చి పిల్లల్ని అయితే ఎలాగో అలాగా నిద్రపుచ్చేసాను. వాళ్ళు నిద్రపోయే లోపల 1 గంట అయితే అయిందనమాట. ఇంకా అప్పటికి నిద్రపోయారు వాళ్ళు. ఇంకా సరే నిద్రపోదాంలే అనే టైంకి ఇంకా 2:30కి అయితే పటాస్ అయితే పేలుస్తా అదే సౌండ్ అయితే వచ్చిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఈ మిద్ది పైకి వెళ్ళి అయితే చూడ్డానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇంక మేమైతే చూసి ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
ఇది భలే ఉంది, ఇది ఫస్ట్ ఇది బాగాలేదు. సూపర్ అసలు. వావ్. వావ్. చాలా రాలా ఫస్ట్ the.
Early morning 4:30కే అమ్మవారి ఊరేగింపు అయితే వస్తుందన్నమాట. ఇంకా అంత లోపల అక్క ఇంక అన్ని ముగ్గులన్నీ వేసేసింది. కాసేపు కూడా నిద్రే పోలేదన్నమాట అక్క. అమ్మవారి ఊరేగింపు అయితే వస్తుంది కదా, ఇంకా అక్క ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంకాయ ఇవ్వాలి కదా, తెచ్చి అయితే పెట్టుకోనుందనమాట. ఇంకా అక్కడ దగ్గరలో అయితే ఉందన్నమాట.
మార్నింగ్ 8 o'clock అనమాట ఇప్పుడు. ఇంకా అదే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వీడికి ఇడ్లీ అయితే చిన్నోడికి పెట్టేశాను. పెట్టేసి కాసేపు కూర్చోపెట్టి ఆడిపిస్తున్నాను అనమాట. పెద్దోడైతేనా వాళ్ళ డాడీని అయితే వదలలేదు. ఇంకా ఎవరి దగ్గరికి నా దగ్గరకు కూడా రావట్లేదు అనమాట. అంటే 2 days gap వచ్చింది కదా, ఇంకా అలా నా దగ్గర కూడా రావట్లేదు వాడు. ఇంకా పిల్లలిద్దరూ వాళ్ళ డాడీ పైన ఎక్కేస్తున్నారు. ఇంకా నేను పిలిచినా కూడా రావట్లేదు అనమాట.
మానే
అమ్మ దగ్గర పోవాలా?
అబ్బా
అమ్మ దగ్గర తీసుకోపో. నేను అమ్మ దగ్గర పోరా.
అక్క నీకా? అన్నా తమ్ముడికా?
ఐస్ క్రీమ్
అత్త అత్త ఎప్పుడు ఇలా అంటారు కదా.
తిను తిను తిను. అక్కకు పెట్టు, అక్కకు పెట్టు.
పప్పు
పప్పు లేదు.
ఏది పప్పు తీస్తా ఇది.
ఏ అక్కకు పెట్టు, నోట్లో పెట్టు. అయ్యి పుసిరా పుసిరా.
మధ్యాహ్నం కర్రీస్కి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. ఆనియన్ కోయడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి కదా, పుదీనా కొత్తిమీర అవన్నీ రెడీగా పెట్టుకుంటేనే కదా తొందరగా అయితే అవుతుంది. ఇంకా 3 మేకపోతులు అయితే కోస్తున్నారు. ఒక మేకపోతు నార్మల్గా అయితే కోసేసారనమాట. దేవుడికి కోసింది తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే అంటే నార్మల్గా కోసేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నారు. ఇంకా ఆ కర్రీ అనేది మా వదిన అయితే చేస్తుంది అనమాట. ఇంకా 2 మేకపోతుని ఒకటి వచ్చేసి పెరియపల్తమ్మకి, ఇంకొకటి వచ్చేసి అంకాలమ్మకి అయితే కోస్తున్నారు. ఇంకా రెండింటి మేకపోతుని వచ్చేసి బిర్యానీ అయితే చేస్తారనమాట. ఇంకా ఒక్కొక్కరు వేరువేరు పనిలో అయితే బిజీగా అయితే ఉన్నారనమాట. నేనైతే వీడియో తీసే దాంట్లో బిజీగా ఉన్నాను. ఇంకా చిన్నోడిని కూడా పెట్టుకొని అలానే తీస్తున్నాను అనమాట. అలా బంధువులందరూ కలిస్తేనే కదా పండగ, ఇంకా అలాంటి టైంలోనే కదా అందరూ కలుస్తారు. మటన్ కర్రీ అయితే చేస్తున్నారు కదా, ఇంకా మటన్ బిర్యానీ వచ్చేసి వేరే వాళ్ళు చేస్తారు. ఇంకొకటి వచ్చేసి చికెన్ పకోడీ అనమాట. ఇంకా దానికి కూడా కలిపి అయితే పెట్టుకో ఉన్నారు.
అది కూడా వాళ్ళే వేరే వాళ్ళే చేస్తారనమాట. ఇది అది చికెన్ అదే కలిపి పెట్టుకో ఉన్నారు, మసాలాలు అవన్నీ కలిపి పెట్టేసుకో ఉన్నారన్నమాట. ఇంకా వేరే వాళ్ళు అయితే చేస్తారు. ఇది వచ్చేసి మటన్ కర్రీ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అయితే ఇంకా చేస్తున్నారు. అక్క వాళ్ళ ఊర్లో మేమైతే ఇలా తిరణాలు అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మీ ఈ vlog అయితే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
பிரியாணி எடுத்துன்னு போ. அங்க மாமா. ரசம் தானே.